మీరు జాబ్ చేస్తున్నారా? మీ సాలరీని డబుల్ చేసుకోవాలని అనుకుంటున్నారా? Two X your salary online కోర్సులో జాయిన్ అవ్వండి.
Hi views, welcome to Suman T V. నేను మీ తారక్ బండారు. సో చాలామంది పేరెంట్స్ ఏంటంటే పిల్లలు పుట్టిన వెంటనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఎందుకంటే సో పిల్లలు పుట్టిన వెంటనే నా కొడుకుని నేను పోలీస్ ఆఫీసర్ని చేస్తాను, లేదా మంచి డాక్టర్ని చేస్తాను, సో మంచి ఇంజనీరింగ్ చేయిస్తాను, సో అలాగే బాగా చదివించి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా చేయిస్తాను అని చెప్పేసి ప్రతి తల్లిదండ్రులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. సో అదే క్రమంలో సో అదే పిల్లవాడికి సో అనుకోని సంఘటన ఒకటి జరిగితే, అనుకోని ప్రమాదం ఒకటి జరిగితే, సో తను పుట్టిన వెంటనే సో చాలా ఆరోగ్యంగా పుట్టి సో పది సంవత్సరాల వరకు తన జర్నీ చాలా బాగా చేసి సో కేవలం ఒకే ఒక ఇంజెక్షన్ వల్ల తన లైఫ్ అంతా స్పాయిల్ అయిపోయిందంటే ఏ తల్లిదండ్రులకి బాధ ఉండదు చెప్పండి.
అందరితో పాటు నడవాలండి, బాగా తిరగాలండి. వాడికి ఏదైనా అవుతే మేము చూ తట్టుకోలేమండి.
బాగా చదువుకుంటాను. మా అమ్మని బాగా చూసుకోవాలనుకుంటున్నాను.
అలాంటి పిల్లవాడి కథని ఈరోజు మీకు నేను పరిచయం చేయబోతున్నాను. ఒకసారి వెళ్దాం, అసలు ఆ అబ్బాయికి ఏం జరిగింది ఏంటమ్మా ఇప్పుడు శేఖర్కి అసలు ఈ పరిస్థితి ఎలా వచ్చింది? నేను విన్న దాన్ని బట్టి యాక్చువల్లీ ఏంటంటే తను పది సంవత్సరాల వరకు బాగానే ఉన్నాడు, ఒక్క ఇంజెక్షన్ వల్ల తన లైఫ్ ఇలా స్పాయిల్ అయిపోయిందని చెప్పేసి మీ చుట్టుపక్కల అందరూ కూడా చెప్తున్నారు. అసలు ఏం జరిగింది ఒకసారి మీ మాటల ద్వారా చెప్పండి.
చెప్తానండి. పది సంవత్సరాలప్పుడు ఇది పోలియో ఇంజక్షన్ వేయించామండి మా అమ్మగారు.
పోలియో రాకుండా ఇంజెక్షన్ వేయించారు.
వేయించాము.
ఓకే
ఆ ఇంజక్షన్ వల్ల ఒక వన్ ఇయర్ తర్వాత వాడికి జ్వరం వచ్చిందండి.
ఓకే
జ్వరం వస్తే పోనీ జ్వరం వచ్చిందని మాకు ఆ ఇంజక్షన్ వల్ల అనుకోలేదు, మామూలుగా జ్వరం వచ్చింది కదా అని మెడికల్ స్టోర్లో ట్యాబ్లెట్లు తెచ్చి వేసామండి.
ఓకే.
అయినా తగ్గలేదనేసి మున్సిపల్ హాస్పిటల్ తీసుకెళ్ళామండి. తీసుకెళ్ళి ఇంజక్షన్ వేయించాం. ఇంజక్షన్ అయితే ట్యాబ్లెట్లు అవి ఇచ్చారండి. వాటి వల్ల ఏమంచి ఇంకా జ్వ వేసిన తర్వాత ఇంకా నొప్పుకుండలో రాత్రి అంతా ఏడ్చుకునే ఉన్నాడండి. అయినా ఇంకా తగ్గట్లేదు.
ఇప్పుడు ఈ మున్సిపల్ హాస్పిటల్లో ఏ ఇంజెక్షన్ వేయించారమ్మా?
అది కాలు నొప్పి వచ్చేస్తుంది అన్నాం కదండి, అదే జ్వరం ఒకటి వచ్చింది, నొప్పి కూడా లైట్గా వచ్చింది, అంత ఎక్కువ రాలేదు. అందుకని నొప్పికి ఒక ఇంజక్షన్ వేయించాం అంతే. ఆ ఇంజక్షన్ వేయించే వల్ల ఇంకా నొప్పి ఎక్కువైపోయి రాత్రి అంతా ఏడుపు ఒకటే, జ్వరము తగ్గట్లేదు, ఈ నొప్పి తగ్గట్లేదు. అంటే అప్పుడు ఏం చేసామో ఆ రైట్ అంతా అలా ఏడుస్తూనే ఉన్నాడు. ఇంక చూసి చూసి పొద్దున్న మండే ఆ రోజు నుంచి కేజీస్ తీసుకెళ్ళామండి. తీసుకెళ్ళి అన్ని చూపించాము. చూపిస్తే కొంచెం భయం వేసి అక్కడ ఎందుకులే టెస్టులు ఇంక బయటన ఎక్కడైనా చెయ్యిద్దాం, బేగా రియాక్షన్ తీసుకోరు కదా అని మేము ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళి అడిగి టెస్టులు చేయించాం. టెస్టులు చేస్తే బ్లడ్లో ఇన్ఫెక్షన్ అయిందమ్మా అన్నారు. అయితే బ్లడ్లో ఇన్ఫెక్షన్ అయిందంటే ఇంకా చెయ్యాలమ్మా ఎక్స్రేలు స్కానింగ్ అంటే స్కానింగ్ తీయంటే ఎంఆర్ఐ స్కానింగ్ తీస్తే తెలు తెలుస్తుంది, మామూలు ఎక్స్రేలు ఏం కనిపించట్లేదు అన్నారు. అప్పుడు ఎంఆర్ఐ స్కానింగ్ తీయించామండి. అందులోని ఇన్ఫెక్షన్ అయిందమ్మా అన్నారు.
ఓకే.
ఆ ఇన్ఫెక్షన్ మాకు కూడా కళ్ళారా చూపించారు. చూస్తే మేము ఆయన అవన్నీ రిపోర్ట్లన్నీ చేయించిన తర్వాత మళ్ళీ కేజీహెచ్ తీసుకెళ్ళి చూపిస్తే ఆ ఇది ఇన్ఫెక్షన్ అయిపోయిందమ్మా, లోన సెప్టిక్ కూడా అయిపోయింది అనేసి వెంటనే ఆ రోజంతా సెలైన్లు అవి ఎక్కించి మంగళవారం ఉదయం ఆపరేషన్ చేశారు.
ఓకే, ఆపరేషన్ చేసినది బాగానే ఉందా?
చేయగా ఆపరేషన్ చేసిన తర్వాత కుట్టేశారు. ఆ తర్వాత భవానీ వార్డుకి షిఫ్ట్ చేసేసారు. భవానీ వార్డు షిఫ్ట్ చేస్తే భవానీ వార్డులో వారం రోజులు ఉంటే మళ్ళీ ఈ కుట్టులో నుంచి చీమ కారిది.
ఓకే,
అయితే ఏంటి చీమ వస్తుందని డాక్టర్లు మళ్ళీ స్కానింగ్ ఎక్స్రే తీస్తే అందులోని మళ్ళీ సెప్టిక్ అయిపోయిందని అప్పుడు ఇంతంత మొక్కలు కోసి తీసేశారు. తీసేస్తే డాక్టర్ అన్నారు మీరు కుట్టకూడదు, కోసి ఇదే ఆపరేషన్ చేసి వదిలేయాలి అని అన్నారు.
ఎవరు ఎవరికి చెప్పారు?
పెద్ద డాక్టర్ గారు చిన్న డాక్టర్ చెప్పారు.
చిన్న డాక్టర్స్ చెప్పారు.
అప్పుడు ఆ డాక్టర్ గారు ఏంటంటే మళ్ళీ లోన ఆపరేషన్ థియేటర్కి కూడా తీసుకెళ్ళి బయటనే అలా డ్రెస్సింగ్ చేసినట్టుగా అవన్నీ చేసి వదిలేశారు. అలా మూడు నెలలు ఉంచారు. మూడు నెలల తర్వాత చిన్న గాయం ఉన్న తర్వాత ఇంటికి పంపించారు. తర్వాత అది అయిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళాం కేజీహెచ్. మూడు నెలల తర్వాత రమ్మంటే వెళ్ళాం. కేజీహెచ్కి వెళ్తే అప్పుడు నుంచి డాక్టర్ మళ్ళీ ఎక్స్రే తీయమన్నారు. తీస్తే ఇంకేటి ఈ ఎముక ఉంది కదా సైడ్కి వెళ్ళిపోయింది. అదేంటి ఆపరేషన్ చేసినప్పుడు బాగే ఉంది కదా ఇప్పుడే సైడ్కి వెళ్ళిపోయింది అంటే ఇంకేటి సైడ్లో వెళ్ళిపోయింది అనేసి మళ్ళీ తర్వాత తీసిరండి అమ్మని మళ్ళీ తీసుకెళ్ళాం. మళ్ళీ తీసిరమ్మంటే తీసుకెళ్ళిన తర్వాత ఉంచారు. సర్జరీ చేయిస్తారేటండి మరి ఇలాగ అయ్యిందంటే అన్నారు, ఇప్పుడు అప్పుడే చేయడానికి కాదమ్మా, చిన్న వయసు కదా, ఒక పద్దెనిమిది సంవత్సరాలు వచ్చాక రండి అని పంపిస్తారు. మళ్ళీ పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం తీసుకెళ్తే ఉంచారు. ఒక మూడు నెలల వరకు ఉంచారు. ఇది అవేనా అవుతుందని చెప్పలేదు, అవ్వలేదని చెప్పలేదు, పంపిస్తారు ఇంటికి. అలా రెండోసారి కూడా మళ్ళీ ఆ ఇన్ఫెక్షన్ ఏదో ఉంది, నో గొంతు ఇన్ఫెక్షన్ ఉందని చెప్పి పంపిస్తారు. మళ్ళీ వెళ్ళాం, మళ్ళీ అదే పని చెప్పి పంపిస్తారు. రెండుసార్లు జాయిన్ చేసినప్పుడు ఒకసారి మూడు నెలలు ఉంచారు, ఒకసారి రెండు నెలలు పదిహేను రోజులు ఉంచారు. అయినా చేయలేదు.
అదే కేజీహెచ్ హాస్పిటల్.
కేజీహెచ్లోనే చేయలేదు. చేయకపోతే మళ్ళీ వచ్చేసి ఇగో ఇక్కడే ఉన్నాం. తర్వాత ఇతను ఏం ఉన్నారు కదా, అతను పరిచయం, అతను చెప్తే ఇలా చేయిస్తానమ్మా నేను అని చెప్తే అతని ద్వారా ఇప్పుడు కేజీహెచ్ తీసుకొచ్చాము.
మళ్ళీ కేజీహెచ్కి తీసుకెళ్లారు.
తీసుకెళ్ళాం, మరి ఇంకా అవ్వలేదు, దానికోసమే తిరుగుతున్నామండి.
ఓకే, ఇప్పుడు దీనికి ఆపరేషన్ చేస్తే నయం అవుతుందమ్మా?
అవుతుందని చెప్తున్నారండి. నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే నడుస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పలే, నడుస్తాడు అని చెప్తున్నారు కానీ నడరని చెప్పట్లేదు. కానీ దానికి బా చాలా బయటనైతే బా ఎక్కువ డబ్బులు, అదే ఐదు లక్షలు ఆరు లక్షల దాకా అన్నారు.
ఓ, బయట ఐదు ఆరు లక్షలు అయిపోద్దా? ఓకే.
ఇక్కడైతే ఆర్ఎస్డి మీద అవ్వదని చెప్తున్నారు. కానీ ఎవరైనా ఉంటే వాడికి ఆపరేషన్ చేయిస్తారని మేము అదే చూస్తున్నామండి. మా ద్వారా అయితే ప్రయత్నించిన అన్నీ చూసాము, అక్కడెక్కడో హాస్పిటల్ అన్నీ తిరిగాను, కానీ ఎక్కడా మాత్రం డబ్బులు అడుగుతున్నారు. ప్రైవేట్ కేజీహెచ్లో కూడా రెండు మూడు సార్లు జాయిన్ చేసిన కూడా అవుతుందని మాత్రం చెప్పట్లేదు. కానీ ప్రైవేట్ అయితే అవుతుంది అంటున్నారు, కానీ అమౌంట్ ఖర్చు అవుతుంది అంటున్నారు. ఎవరనేది ఏంటని చెప్పట్లేదు మాకు. ఇంకా
ఇప్పుడు ఈ అబ్బాయి మీకు ఏమవుతాడండి?
అక్కలు కొడుకండి, మా అక్కగారికి అయితే మాటలు రావండి.
ఆవిడ ఎక్కడున్నారు లేదు మదరు?
ఇదిగోండి ఇక్కడే ఉన్నారు, ఈవిడండి మా అక్క.
ఓకే, నమస్తే అమ్మా. ఈవిడికి మాటలు రావు,
రావండి వాళ్ళ అసలు వినబడదు, మాటలు రావు.
వినపడదు కూడా.
ఎలా ఉందమ్మా ఇప్పుడు?
చాలా పెయిన్గా ఉందండి, తట్టుకోలేకపోతున్నాను.
నొప్పి వస్తుందా? మీ పిన్ని గారు చెప్పారు పది సంవత్సరాల వరకు కూడా నువ్వు చక్కగా చదువుకొని ఆడుకున్నావు, అంతలాగా చేసిన అబ్బాయి ఒక్క ఇంజెక్షన్ వల్ల నీ లైఫ్ స్పాయిల్ అయిపోయిందని చెప్పేసి ఆవిడ అంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా నిన్ను హేళన చేస్తున్నారట. ఎందుకు అసలు నిజంగా అంత జరుగుతుందా?
స్కూల్లో చదివి చదివేటప్పుడు కానీ కాలేజీకి వెళ్ళేటప్పుడు కానీ అందరూ సొట్టుకోవాడు, వంకకున్నాడు, అందరూ వచ్చేవారు, ఇలా వచ్చినాడు అని అందరూ చాలామంది అనేవాళ్ళు ఉన్నారు. కానీ ఒక్కరు కూడా ఇలా సాయం చేద్దామని ఒక్కరు కూడా నా దగ్గరికి మాట్లాడదాం ఎవరు చూడలేదు.
రాలేదు.
పది ఏళ్ళ నుంచి ఇప్పటి వరకు ఒంటరిగానే ఒంట్లోనే
ఇంట్లోనే ఉంటున్నాడు.
ఇంట్లోనే ఉన్న అలా ఉండేవాడు
ఉంటున్నాను.
బయ
ఉంటున్నావు, బెడ్ మీద ఉంటున్నావు.
ఇప్పటికి కూడా ఒంటరిగానే ఉంటున్నాను ఇంట్లో.
బయటికి ఎక్కడికి వెళ్ళలేడు కూడా, నొప్పి వచ్చేస్తుంది, నడలేడు.
బ
ఒకవేళ నడుద్దాం అనుకుని వెళ్దామన్నా పెయిన్ తట్టుకోలేక నడవలేడు,
నడ ఎక్కువసేపు నడవలేవా?
ఇక్కడ నుండి రోడ్డు వరకు కూడా కొనుక్కోవడానికి కూడా బయటకు వెళ్ళలేను.
వెళ్ళలేవు.
దేనికైనా వెళ్ళలేడు. అన్నీ మేమే చూసుకోవాలి.
దేనికైనా ఇది పిన్నే నాకు ఏదన్నా తెచ్చి పెట్టాలి.
ఇప్పుడు నీకు ఇప్పుడు ఆపరేషన్ అయిందనుకో, నువ్వు బాగానే చదువుతున్నావు, చదువు చదివేవాడు అంట కదా నువ్వు. ఆపరేషన్ అనుకో ఇంకో బాగా చదువుకుంటావా?
బాగా చదువుకుంటాను.
చదువుకుంటావా? ఎవరు రాలేదమ్మా మీరు అంటే ఇంత ప్రాబ్లంలో ఉన్నాడు కదా ఈ అబ్బాయి, సో అంటే కనీసం మీరు ఒక మన రాజకీయ నాయకుల దగ్గరికి ఎవరికి దగ్గర కూడా మీరు వెళ్ళలేదా?
వెళ్ళామండి. అప్పుడు వాసుపల్లి గణేష్ గారు ఉంటే అతని దగ్గరికి వెళ్ళాం. ఇలా సర్జరీ చేయించారంటే అదేదో చెక్ ఇచ్చారండి. ఆ చెక్ ఇచ్చినట్టు పోస్టులు అవి అదే పోస్టులు అవి కటౌట్లు అవి పెట్టించారు. కానీ ఆ చెక్ చెల్లలేదండి. ఆ సర్జరీ కూడా చేయించలేదు. చాలా మంది దగ్గరికి వెళ్ళాం, ఎవరు మాకు చేసేది లేదు, ఫేక్.
అన్ని ఫేక్.
సా సాదిక్ అని అన్నారు, అతని ద్వారా కూడా కేజీ కేజీలో జాయిన్ అయ్యాం. అతను అన్నారు ఇది లేకపోయినా మేము జాయిన్ చేసుకున్నాం.
మైక్ తీసుకొని మాట్లాడండి, పర్వాలేదు.
జాయిన్ చేసుకున్న సర్జరీ మాత్రం అతను కూడా చేయించలేకపోయాడు. మాకైతే ఇప్పుడు వచ్చి ఎవరు మాకు అంతేగాని మాకు సాయం చేయలేదు.
అందరూ ఉత్తి మాటలు చెప్పడమే తప్ప ఎవరు కూడా సహాయం ఎవరు చేయలేదు. ఓకే.
మాకు ఇప్పుడు వచ్చి అలా చేస్తారని నేను ఎలక్షన్లో కూడా వాళ్ళ వెనకతలే తిరిగాను వీడి కోసమే. నేనైతే నాకు ఎలక్షన్లో తిరగడం కూడా ఇష్టం లేదు, కానీ నాకు ఏదో సహాయం చేస్తారనేసి అందువల్ల తిరిగానే తప్ప నేను ఎప్పుడు తిరగలేదండి. కానీ వీడు ఇప్పటికి వీడికి ఇంకా సహాయం చేయట్లేదండి. అది మీరే చూడాలండి ఎలాగోలాగా. వాడు అందరితో పాటు నడాలని మా ఆశ ఎప్పటి నుంచో ఉందండి. ఇప్పటికైనా నడుస్తాడని, ఆడు చిన్నప్పుడు ఎలా నడిచి ఇప్పుడు ఇప్పుడు అలాగే నడాలని మేము కోరుకుంటున్నామండి. అది మీరైనా చూడండి. ఈ అబ్బాయి వాళ్ళ అమ్మకి సాయంగా ఉంటాడు అనుకుంటున్నాం, కానీ వాళ్ళ అమ్మ కూడా పెంచలేనిది. వీళ్ళు వీళ్ళు కూడా తిండి ఎవరు పెట్టినోళ్ళు లేరండి.
ఇప్పుడు నీకు ఏం కావాలో అనేది ఒక్కసారి మా ప్రేక్షకులకి చెప్పు నాన్న.
నేను మళ్ళీ మామూలు మనిషిగా నడవాలనుకుంటున్నాను, బాగా చదవాలనుకుంటున్నాను, మా అమ్మని బాగా చూసుకోవాలనుకుంటున్నాను. దయచేసి నాకు సహాయం చేయండి.
సో చూసారు కదండి శేఖర్ పరిస్థితి. తనైతే ఇంత చిన్న వయసులోనే మంచానికైతే తను పరిమితం అయిపోయాడండి. సో తనకైతే ఇప్పుడైతే ఖచ్చితంగా సర్జరీ అయితే అవసరం. ఎందుకంటే తను ఒకటే అడుగుతున్నాడు, అన్నయ్య నేను బాగా చదువుకుంటాను, ఈ రోజు బాలులే రేపటి పౌరులండి. సో ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలు, సో ఈ ఏజ్లో ప్రతి ఒక్కరు కూడా తన స్కూల్కి వెళ్ళడం, ఆడుకోవడం ఇంత చక్కగా చేస్తున్న ఈ సమయంలో తనకి ఇలాంటి ఒక ఇంజెక్షన్ వల్ల తన లైఫ్ అంతా పోయింది. సో తన తల్లిదండ్రులు అయితే, తన తండ్రి అయితే చిన్నప్పుడే తను వదిలేసి వెళ్ళిపోయాడు. సో తనకి ఏది ఉంటే అది ఇంట్లో, ఆ ఇంట్లో ఇంట్లో పని చేసుకుంటూ తనైతే ఇప్పటికి ఇచ్చి పోషిస్తూనే ఉంది. అలాగే ఆవిడకైతే మానసిక స్థితి ఆవిడకైతే ఇప్పటికీ బాగాలేదు, ఆవిడకి మాటలు రావు, వినబడదు. సో ఇలాంటి పరిస్థితుల్లో శేఖర్ని ఇలా వదిలేయడం అనేది కరెక్ట్ కాదు. సో వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు కూడా నార్మల్ చిన్న చిన్న కూలి పనులు చేసుకునే వాళ్ళే, వాళ్ళ పిన్ని గారు వాళ్ళే సపోర్ట్ చేస్తున్నారు ఇప్పటిదాకా. కానీ వాళ్ళు మాత్రం ఎన్ని రోజులు చేయగలరు? సో శేఖర్ మంచి భవిష్యత్తు ఉన్న అబ్బాయి, బాగా చదువుకున్న అబ్బాయి. ఇలాంటి అబ్బాయికి మనం సహాయం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ శేఖర్ అయితే మంచి సక్సెస్ అవుతాడని నాకైతే అనిపిస్తుందండి. సో సో కింద స్కోర్ అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, ఫోన్పే చేయొచ్చు. సో దాతలు ఎవరైనా సరే ముందుకు వచ్చి ఇలాంటి సహాయం చేయండి ప్లీజ్, దయచేసి. ఎందుకంటున్నానంటే సుమన్ టీవీ ఎన్నో ప్రాజెక్టులు టేకప్ చేసిందండి. సో ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి సమస్య ఉన్న ప్రతి ఒక్కరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ సహాయం చేసింది. మా వంతు సహాయం మేము చేస్తాం, మీ వంతు సహాయం మీరు చేయండి.